నమస్తే, TV4 telugu news కి స్వాగతం. ఘనంగా గంగాభవాని 36వ వార్షికోత్సవ వేడుకలు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని శ్రీ గంగాభవాని మాత దేవాలయం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభించారు. 36వ వార్షికోత్సవం పురస్కరించుకుని 2 రోజుల పాటు నిర్వహించే ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం ఆలయ ప్రాంగణంలో వేద పండితులు చండీ శర్మ, వంశీ శర్మ చేతుల మీదుగా గణపతి హోమం, పుణ్యవాహ వచనం, అఖండ దీపారాధన, దేవతామూర్తులకు పంచామృతాలతో అభిషేకాలు, అష్టోత్తర నామాలతో పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అమ్మవారికి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శనివారం ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజల అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తామని, సాయంత్రం గ్రామంలో అమ్మవారికి సాలాల్ పందిరి బోనాలు సమర్పించే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపడుతున్నట్లు వారు తెలిపారు. ఆదివారం గ్రామంలో వనభోజనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని ఆలయ నిర్వాహకులు తెలిపారు. శనివారం రోజు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన సలాల్ పందిరి బోనాలు సమర్పించుకోవడం జరిగింది.